Hi everyone, welcome to K K Spoken English. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్త కాన్సెప్ట్ చూద్దామండి. అదేంటంటే, ఏదైనా మిమ్మల్ని ఎవరైనా మీరు ఎలా ఉన్నారని అడిగినప్పుడు, మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని మీరు చెప్పినప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అన్న దాని మీద మనం ఈ కాన్సెప్ట్ నడుస్తుందండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది మనం డైలీ లైఫ్లో మనం ఖచ్చితంగా అడుగుతారు, మీరు ఎలా ఉన్నారని అందరూ అడుగుతారు. ఆ ఉన్న అడిగినప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీ ఆ ప్రాబ్లం ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, దానికి రిప్లైగా వాళ్ళు మీకు ఏమి ఇస్తారనేది ఈ ఈ విధంగా నడుస్తుంది ఈ వీడియో. ఓకే, వీడియో దయచేసి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు దయచేసి మీకు వీడియో నచ్చితేనే బెల్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇది నేను వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, మీకు ఎక్కడ ఇది అందుబాటులో ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ మెటీరియల్ నేను ప్రిపేర్ చేస్తున్నాను మీకు, కాబట్టి మీకు ఉపయోగపడుతుందని ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. ఎందుకంటే మీ డౌట్స్ అన్నీ కూడా నా వీడియోలో మీకు తీరిపోతాయి. ఇంగ్లీష్లో సిచ్యువేషన్ బట్టి, ప్లేస్ని బట్టి, అక్కడ ఒక సందర్భాన్ని బట్టి మీరు ఎలా ఏం మాట్లాడాలన్నది ప్రతి సందర్భానికి ప్రతి దానికి నా వీడియోలో మీకు మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. స్టఫ్ ఫుల్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూస్తేనే ఫ్రెండ్స్ మీకు ఆ కాన్సెప్ట్ పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక స్ట్రక్చర్ మీద డిఫరెంట్ డిఫరెంట్గా నేను సెంటెన్సెస్ మారుస్తూ వస్తున్నాను కాబట్టి మీరు ఇంక మర్చిపోరు. ఇంక అది తర్వాత దాన్ని మీరు లైఫ్లో కూడా మీ ఓన్ సెంటెన్సెస్తో మీరు అప్లై చేసుకోవచ్చు, మీరు ఓన్గా కూడా సెంటెన్సెస్ క్రియేట్ చేసుకోవచ్చు. Okay, let's start. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good, అంతగా బాగోలేదు. What's the matter? ఏంటి విషయం? I have a headache, నాకు తలకాయ నొప్పిగా ఉంది. I'm sorry to hear that, అది విని నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good, అంతగా బాగోలేదు. What's the matter? ఏంటి విషయం? I have a stomach ache, నాకు కడుపులో నొప్పిగా ఉంది. I'm sorry to hear that, అది విని నాకు బాధగా ఉంది.
How do you feel today? ఈరోజు నీకు ఎలా ఉంది? Not so good. అంతగా బాగలేదు. What's the matter? ఏంటి విషయం? I have a toothache. నాకు పంటి నొప్పి వస్తుంది. I'm sorry to hear that. అది విని నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good. అంతగా బాగలేదు. What's the matter? ఏంటి విషయం? I have a backache. నాకు నడుము నొప్పిగా ఉంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good. అంతగా బాగాలేదు. What's the matter? ఏంటి విషయం? I have an earache. నాకు చెవి నొప్పిగా ఉంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good. అంతగా బాగాలేదు. What's the matter? ఏంటి విషయం? I have a cold. నాకు జలుబుగా ఉంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good. అంతగా బాగలేదు. What's the matter? ఏంటి విషయం? I have a fever. నాకు జ్వరంగా ఉంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good. అంతగా బాగాలేదు. What's the matter? ఏంటి విషయం? I have a cough. నాకు దగ్గుగా ఉంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా ఉంది? Not so good. అంతగా బాగలేదు. What's the matter? ఏంటి విషయం? I have a sore throat. నాకు గొంతులో పుండు ఉంది, పుండుగా ఉంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. How do you feel today? ఈరోజు నీకు ఎలా ఉంది? I feel great. నాకు చాలా గొప్పగా ఉంది. I'm glad to hear that. అది విన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
How do you feel today? ఈరోజు మీకు ఎలా అనిపిస్తుంది? I feel fine. నాకు చాలా బాగుంది. I'm glad to hear that. అది విన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. How do you feel today? ఈరోజు మీకు ఎలా అనిపిస్తుంది? I feel terrible. నాకు భయంగా ఉంది. I'm sorry to hear that. అది విన్నందుకు నాకు బాధగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పది మందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఫ్రీ వీడియోస్, కాస్ట్లీ మెటీరియల్. మీరు బయటికి ఎక్కడికైనా వెళ్తే వేలల్లో తీసుకుంటారు ఫ్రెండ్స్, కోచింగ్స్ కోచింగ్ చెప్పేవాళ్ళు. సో నేను మీకు ఫ్రీగానే అవి అందిస్తున్నాను మీకు. ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్ బాగా, కానీ కొద్దిమందే సబ్స్క్రైబ్ చేస్తారు. దయచేసి మర్చిపోకుండా మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని మరొకసారి రిక్వెస్ట్.